ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రామ్ మధుమిత డ్రింక్ తాగబోతూ చేర్స్ అనుకుంటూ ఒకరినొకరు అనుకొని ఇంకా తాగుతూ ఉండగా ఇంకా డ్రింక్ ఫోన్పై ఒలికిపోతుంది. ఇంకా రామ్ ఫోన్ తుడుచుకుంటూ మిస్డ్ కాల్స్ ఏంటి ఇన్నున్నాయని చెప్పి సీత ఎన్నిసార్లు ఫోన్ చేసింది అని చెప్పి అనగానే ఇంకా అప్పుడు మధుమిత మన ఇద్దరం కలిసి పార్టీకి వచ్చామని సీత టెన్షన్ పడుతుందేమో రామ్ గారు అని చెప్పి మధుమిత అంటుంది. ఇంకా అప్పుడు రామ్ ఏమైనా అర్జెంట్ ఉంటేనే సీత ఇన్నిసార్లు ఫోన్ చేస్తుందండి, లేకపోతే చేయదు అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా సీతకి రామ్ ఫోన్ చేయగానే ఇంకా అప్పుడు సీత మీ పిన్నికి హార్ట్ అటాక్ వచ్చింది మామ అని చెప్పగానే ఇంకా రామ్ టెన్షన్ పడతాడు. ఇంకా మధుమితతో మా పిన్నికి హార్ట్ అటాక్ వచ్చిందంటే మధుమిత గారు మనం అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా మధుమిత రామ్ ఇంకా ఫాస్ట్గా ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.